మా ఆఫ్టర్నూన్ రైస్ వండాను, కొద్దిగా మిగిలింది. ఇంకా నైట్ వర్షం పడుతుంది కదా, రాత్రి వేడివేడిగా రైస్ తింటాం కదా. ఇప్పుడు ఈ చల్లటన్నాన్ని ఏం చేయాలో తెలియక ఈ capsicum పకోడీ చేస్తున్నానండి. రైస్తో పకోడీ ఏందని మీకు డౌట్ రావచ్చు. ఆ ప్రాసెస్ అంతా మీకు ఇప్పుడు చూపిస్తాను. Capsicum అన్నిటినీ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన క్యాప్సికమ్స్ అన్నీ చూడండి, ఇట్లా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ నేను కలుపుతున్నాను వీటిలో వేసేవన్నీ. Capsicum కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిలో వాడాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటున్నాను. ఇది రైస్ ఫ్లోరు బైండింగ్ కోసం నేను ఓవరాల్గా 4 స్పూన్స్ ఉంటుంది. ఓవరాల్గా టేబుల్ స్పూన్స్తో 4 స్పూన్స్. ఇది వచ్చి కార్న్ఫ్లోర్, ఇది కూడా ఓవరాల్గా 4 స్పూన్స్, 4 టేబుల్ స్పూన్స్. Capsicum పకోడీకి capsicum jar. ఇప్పుడు వచ్చి శనగపిండి అండి, ఇవి కూడా టేబుల్ స్పూన్తో 4. రైస్ మధ్యాహ్నం వండింది మిగిలింది అన్నాను కదండి, ఈ రైస్ని కూడా గ్రైండ్ చేసుకున్నాను మిక్సీలో, దీన్ని కూడా కలిపేసుకున్నాను. మనకి నిన్నటిదో పొద్దుంది అయితే ప్రాబ్లం, మనం మధ్యాహ్నం వేడిగా వండిన రైసేనండి ఇది. వీటిలో కలపటం వల్ల ఏమీ ప్రాబ్లం లేదు, రీయూజ్ చేసినట్టు ఉంటుంది రైస్ని, టేస్ట్ కూడా పెరుగుతుందండి. ఆయిల్ని పోసుకుంటున్నానండి. డీప్ ఫ్రై చేయాలి కదా, ఆయిల్ తగినంత సాల్ట్, ఇది రెడ్ చిల్లీ పౌడర్ అండి. ఆల్రెడీ ఇది పెప్పర్ అనేది, capsicum అనేది కారంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా పిల్లలు తినేది కదా, కొద్దిగా తగినంత చాలన్నమాట. ఇవన్నీ ఇట్లా మిశ్రమాన్ని కలుపుకున్నాం కదండి, ఇవి ఇట్లా వేసేసుకోవాలి ఆయిల్లో. పకోడీ లాగే, ఆనియన్ పకోడీ అన్నీ ఎట్లా వేస్తామో అట్లా పకోడీ లాగా వేసేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క పీసెస్గా పకోడీ ఎలా వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో వేసేసుకోవాలి.
కలర్ పెప్పర్స్ ఉన్నా కానీ మనం capsicums, peppers green, yellow, red అవి కూడా ఉన్నాయండి నా దగ్గర, అవి కూడా కలిపి చేస్తున్నా. బజ్జీ రెడీ అయిందండి. ఆనియన్స్ నంచుకొని సాస్తో తింటే చాలా బాగుంటుంది. ఈ నిమ్మరసం పిండుకొని సాస్ వేసుకొని ఆనియన్ నంచుకొని తినాలి. ఈ వర్షాలకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.